ఇటీవల చతేశ్వర్ పుజారా భార్య పూజా రచన the diary of a cricketer's wife అనే పుస్తకాన్ని ప్రముఖుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రోహిత్ శర్మ, అనిల్ కుంబ్లే తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుజారా గురించి రోహిత్ శర్మ చెప్పిన ఓ సీక్రెట్ స్టోరీ సభలో నవ్వులు పూయించింది. ఈ కథ పుస్తకంలో రాయలేదు కదా అంటూ ప్రారంభించిన రోహిత్ రెండు వేల పన్నెండులో వెస్టిండీస్ పర్యటన సందర్భంగా జరిగిన సంఘటనను గుర్తు చేశారు. రోహిత్ వివరించగా, ఆ సమయంలో ట్రినిడాడ్ అండ్ టొబాగోలో రాత్రి పదకొండు గంటల సమయంలో పుజారా శాకాహార భోజనం కోసం బయటకు వెళ్లాడని చెప్పారు. ఈ రాత్రి తొమ్మిది తర్వాత బయటకు వెళ్లవద్దు అని హెచ్చరించినా పుజారా వినలేదని రోహిత్ నవ్వుతూ పేర్కొన్నాడు. కథలోని నీతి ఏమిటంటే అతను మొండిగా ఉంటాడు. రాత్రి తొమ్మిది తర్వాత బయటకు అడుగు పెట్టవద్దు అని హిందీలో నైన్ బజే కే బాద్ రాత్ కో బాహర్ మత్ నికల్నా అని సరదాగా హెచ్చరించారు. ఈ ఘటన రోహిత్ పుజారాల మధ్య ఉన్న బంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఇద్దరు you nineteen దశ నుంచి కలిసి ఆడుతూ జాతీయ జట్టులో ఎన్నో విజయాలను పంచుకున్నారు. వారి స్నేహం అంతుచిక్కని అనుబంధంగా పరిణమించింది. ఈ సందర్భంగా రోహిత్ పుజారాను మరో కోణంలో కొనియాడారు. అతని ఆట పట్ల ఉన్న అంకితభావం, రెండు సార్లు ఏసీఎల్ గాయాలను తట్టుకొని తిరిగి కోలుకోవడం ఎంతో స్ఫూర్తిదాయకమని పేర్కొన్నాడు. అతని రెండు మోకాళ్లలో ఏసీఎల్లు తుడిచిపోయినా అతను వందకి పైగా టెస్టులు ఆడాడు. ఇది సాధారణ విషయం కాదు. అతని డెడికేషన్ అసాధారణమని రోహిత్ తెలిపాడు. అంతేకాకుండా రెండు వేల పదహారు పదిహేడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాపై బాగా ఇబ్బంది పడ్డ పరిస్థితిని పుజారా గుర్తు చేసుకున్నాడు. బెంగళూరులో రెండో టెస్టులో భారత్ జట్టు తక్కువ పరుగులకు ఆల్అౌట్ అయిన సందర్భంలో నాథన్ లియాన్ బౌలింగ్ ను ఎలా ఎదుర్కోవాలో అనిల్ కుంబ్లే సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. ఇది తన కెరీర్లో అత్యంత కఠినమైన సిరీస్లలో ఒకటిగా గుర్తించాడని పుజారా అన్నాడు. ఈ అన్ని సంఘటనలు పుజారా జీవితంలో వ్యక్తిత్వం, క్రీడా ప్రయాణంలోని ఒడిదుడుకులను వ్యక్తీకరించగా, అతని భార్య రచించిన పుస్తకం ఈ అనుభవాలను అద్దం పట్టినట్లుగా నిలిచింది. రోహిత్ శర్మ చెప్పిన సంఘటనలు మిగతా అతిథులను హాస్యంతో ఆనందింపజేసినప్పటికీ పుజారా కష్టాలు, అంకితభావం పట్ల అందరికీ గౌరవం కలిగించింది.